వీళ్ళందరిలో పృథ్వీయే నయం. ఎందుకంటే తను తిరుపతిలో చేసిన విషయం ఏదైతే ఉందో, స్టింగ్ ఆపరేషన్ అయినప్పటికీ కూడా అతని బుద్ధి సరిగా ఉంటే స్టింగ్ ఆపరేషన్లో దొరకాల్సిన అవసరం ఉండేది కాదు.
ఎస్, అవును.
పోనీ అతని బుద్ధి అదే అనుకుందాం, అలా ఎంతమంది లేరు అని నేను సమర్థించట్లా.
అవును. అవును.
అది కూడా కాదు ఇక్కడ పాయింట్. తను మాట్లాడిన తర్వాత నేను ఇలా మాట్లాడి తప్పు చేశాను, నాది తప్పు అని అతను ఒప్పుకున్నాడు బహిరంగంగా.
అవును.
ఒప్పుకోక ముందు వరకు నేను తిడుతూనే ఉన్నా అతన్ని. పెయిడ్ బ్యాచ్ పెయిడ్ బ్యాచ్ అన్నాడు.
అవును.
రాజధాని రైతుల్ని, మహిళా రైతులు పట్టుకొని వాళ్ళు పొలాలు ఇచ్చి వాళ్ళు పెయిడ్ బ్యాచ్ ఎట్లవుతారు?
అంతే కదా.
నీ పొలం ఇస్తే నీకు తెలుస్తుంది నొప్పి ఏంటో. నీ పక్కన ఇంటోళ్ళు నీ ఇంటిని ఒక గజం జరిగితే తెలుస్తుంది ఆ బాధ ఏంటో నీకు.
అవును అవును.
ఊరుకుంటావా నువ్వు అట్లాగే?
ఊరుకోం కదా.
ఊరుకోవు కదా. మరి తర్వాత సారీ చెప్పాడు. నేను ఒకసారి అతను